No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన పుంజు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే నేను వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన హెవీ బోన్ పవర్ కలిగిన మంచి సైజు, అంటే బ్రీడింగ్ క్వాలిటీకి 100% వాడుకోవచ్చు. అలాగే ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చినా కూడా పెద్ద అమౌంట్ కట్టుకునే కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. పెద్ద పెద్ద సైజు కోడి, పెద్ద రెక్క, వెన్నుబారు, పల్చటి ముఖం, కాలిపాట్లు కానీ అంతా కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా అంతా బాగుంటుందని చెప్తున్నారు. బ్రీడింగ్ అయితే 100% యూజ్ చేసుకోవచ్చు. అలాగే పెద్ద అమౌంట్ కట్టుకునే కోడి కూడా అని చెప్పి బ్రదర్ అయితే బాగా నమ్మకంగా చెప్పడం జరిగింది. ఎత్తు 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 700 గ్రాముల నుండి 4 కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. అంటే 4 కేజీలకి ఒక 100 గ్రాములు అటు ఇటుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు చూసుకున్నట్లయితే 14 నెలలు ఫ్రెండ్స్, 14 మంత్స్ అంటే దీని యొక్క ఏజ్ వచ్చేసి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే కాస్ట్ చూసుకున్నట్లయితే 9800గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 9800 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అమౌంట్ కాదు, లైట్గా అంటే కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ను వీడియో టైటిల్ ఇస్తాను. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.